కొహెడమండలం నుండి కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరికలు. మంత్రి పొన్నం ప్రభాకర్ గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన కోహెడ మండలంలోని పెద్ద సముద్రాల మాజీ సర్పంచ్ పిల్లి మాధవి రాజయ్య, మాజీ సర్పంచ్ కర్ర మనోహర్, శనిగరం ఎంపీటీసీ కొంపల్లి స్వప్న శశిధర్, శనిగరం మాజీ సర్పంచ్ గాధ శ్రీధర్, గుండారెడ్డిపల్లి మాజీ సర్పంచ్ సంజీవరెడ్డి, మాజీ ఎంపీటీసీ ముక్కెర మల్లయ్య, తెనుగుంటపల్లి మాజీ సర్పంచ్ నరసింహారెడ్డితో పాటు శనిగరం, గుండారెడ్డిపల్లి, గొట్టలమట్ట, తంగలపల్లి, కోహెడ గ్రామాలకు సంబంధించిన వివిధ పార్టీలకు సంబంధించిన దాదాపు 300 మంది నేతలు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన మంత్రి పొన్నం ప్రభాకర్.
జై సోనియమ్మ, జై జై కాంగ్రెస్. అది మన జెండా, ఈ దేశానికి అండ. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా. ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జై సోనియమ్మ, జై జై కాంగ్రెస్. అది మన జెండా, ఈ దేశానికి అండ.
పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా, ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
మాజీ డైరెక్టర్ గారు.
ప్రేమలాగా అందరూ పడతలేరు ప్రేమలా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కోహెడ మండలంలో పాత కాంగ్రెస్ నాయకులు తిరిగి తమ ఇంటికి రావాలనే ఆకాంక్షతో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన సందర్భంగా వారందరికీ హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. మొన్న హైదరాబాద్లో సీనియర్ కాంగ్రెస్ నాయకులు కేశవరావు గారు పార్టీలో జాయిన్ అయ్యే సందర్భంగా పాత్రికేయులు అడిగినారు, మీరు ఈ వయసులో కాంగ్రెస్లో తిరిగి జాయిన్ అవుతా ఉన్నారు ఏంది అని అడిగినాడు. ఆయన ఒక మాట చెప్పినాడు, నాకు చాలా సంతోషం అనిపించింది. ఏమన్నా అంటే, అవునా, ఎవరైనా తీర్థయాత్రలకు పోతే ఇంటికి రాకుండా అక్కడనే ఆగిపోరు కదా, తిరిగి నా ఇంటికి, నా సొంత ఇంటికి నేను వచ్చినా అని చెప్తాను. ఆ విధంగా మీరంతా కూడా సొంత ఇంటికి వచ్చినారు. సొంత ఇల్లు బాగుండాలని, సొంత ఇంట్లో కుటుంబ సభ్యులు వాళ్ళని మనమే దూరం పోయి మన దగ్గర వచ్చినప్పుడు వాళ్ళని కూడా దగ్గరగా హత్తుకొని తీసుకుని పోయే విధంగా మన వ్యవహార శైలి ఉండాలని సందర్భంగా మిమ్మల్ని నేను ప్రత్యేకించి బహిరంగంగా కోరుతా ఉన్నాను. దాని తర్వాత ఇలా జాయిన్ అయిన వాళ్ళు, పాత వాళ్ళు, కొత్త వాళ్ళు అందరూ కూడా కలిసి జీవితకాలం ఉన్నంతసేపు నేను దానికి ఆదర్శం, నిదర్శనం. నేను 1987లో ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజ్ అధ్యక్షుని తర్వాత ఎన్ని కష్టాలు పడ్డా, ఎంత ఇబ్బందులైనా, ఎన్ని రకాల అణిచివేతలున్నా, ఎంత వివక్షపూరితంగా సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చినా, పదవి ఉన్నా పదవి లేకపోయినా, ఓడినా గెలిచినా, నేను కాంగ్రెస్ పార్టీలో ఉండడం కారణంగా ఇవాళ మీరంతా నన్ను ఆశీర్వదించారు. ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వంలో మంత్రి కాగలిగిన. ఇది ఇలా మీరందరూ కూడా అదృష్టం అనేది ఏనుగంత శ్రమ ఉంటే కూడా ఆవు తింటంత అదృష్టం లేకపోతే పదవులు రావడం కష్టం. తప్పకుండా నేను కష్టపడ్డటువంటి వాళ్ళని విస్మరించా. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి కాదలుచుకుంటే వాళ్ళకి ఆ రకంగా సహాయం చేయూతనిస్తా. దయచేసి ఎవరిది ఎవరు గుంజుకపోయేది ఉన్నది. పోటీ ఉండాలి, అనార్కక పోటీ వద్దు. అందరం కలిసి ఎదుటి శత్రువు మీద గెలిచిన తర్వాత ఇవాళ ఒకరికి రావచ్చు పదవి, రేపు ఒకరికి రావచ్చు. ముందుగా శత్రువు బలవంతుడు కాకుండా చూసుకోవడం, మనం బలంగా తయారు కావడం, బలంగా తయారైన తర్వాత అధికారాన్ని ఒకరు ఒక రకంగా ఇంకొకరు ఇంకో రకంగా తీసుకొని పోయే విధంగా తప్పకుండా మీ అందరి సహకారంతో ఆ విషయాన్ని మనం అమలు చేసుకుందామనే మాట మనం చేస్తూ, దయచేసి రాబోయేటువంటి క్లిష్ట సమయం ఇది ఎవరో పొన్నం ప్రభాకర్ సంబంధించినటువంటి లేదా మన పార్లమెంట్ అభ్యర్థి రాజేంద్రరావు గారికి సంబంధించిన సమస్య కాదు. ఇవాళ దేశంలో ప్రజాస్వామ్యానికి సంబంధించిన సమస్య. ప్రజాస్వామ్యము ప్రమాదాలు పడ్డదని యావత్ మేధావులు మీరు చూస్తూ ఉన్నారు. మొదటి దశ ఎన్నికలైన తర్వాత, రెండవ దశ ఎన్నికలైన తర్వాత పార్లమెంటుకు ప్రధానమంత్రి స్వరం మారింది. ప్రధానమంత్రి లోపల భయం కనబడతా ఉంది. పోలైన సీట్లలో మెజార్టీ సీట్లు భారతీయ జనతా పార్టీ ఓడిపోతుందని ఎన్నడూ లేని విధంగా ప్రధానమంత్రి స్థాయి కానేనే ప్రధానమంత్రి స్థాయి పదవికి దిగజార్చే విధంగా దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఆస్తులన్నీ ముస్లింలకు వస్తుంది. ఇలా ధర్మయ్య ఆస్తి ఉంటే ధర్మయ్య కొడుకు కావాలంటే విరాసతో రిజిస్ట్రేషను లేకపోతే ఇనామో ఏదో ఒకటి జరగాలి. చట్టం అంత పకడ్బందీ ఉంటుంది. భారత ప్రభుత్వం రాగానేనట తీసుకుపోయే ఆస్తులన్నీ వాళ్ళకి పంచుతుందని చెప్తా ఉన్నాడు. ఎంత వైషమ్యాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తారు. 50 ఏళ్ళు పరిపాలించిన కాంగ్రెస్ ఎవరికైనా హిందువులకు నష్టం కలిగే పనిచేసిందా? ఇలా 30 సంవత్సరాల తర్వాత దేశంలో ఒక పార్టీకి ఇంత పెద్ద ఎత్తున మెజార్టీ వచ్చిన పార్టీ అంటే బీజేపీ. ఇలా బీజేపీని ఒక భారతీయుడిగా, ఒక హిందువుగా అడుగుతా ఉన్నా, 10 సంవత్సరాలుగా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశ సంపదను ఆదాని అంబానికి తప్ప ఈ దేశంలో ఉన్న 80% హిందువులకు ఎక్కడ ఏం లాభం చేసి ఆస్తులు పెరగడానికో, విద్య పెరగడానికో, ఉద్యోగ అవకాశాలు పెరగడానికో, ఉపాధి అవకాశాలు పెరగడానికో ఏదైనా నిర్ణయం తీసుకున్నారా అని అడుగుతా ఉన్నాం. ఇవాళ 10 సంవత్సరాలు మీరు యావత్ భారతదేశ ఆస్తిని ఆదాని అంబానీకి అప్పచెప్పి ఇలా ఓడిపోతున్నామనే భయంతో మంగళసూత్రాలు గుంజుకుంటారు, భూమి జాగాలు గుంజుకుంటారు, హనుమాన్ చాలీసా చదవనియరు. ఇంత ప్రధానమంత్రి స్థాయి నాలోంటి మాట్లాడితే కూడా తప్పే. ప్రధానమంత్రి స్థాయి అయినే ఎంత దిగజారుడుగా మాట్లాడుతూ ఉంటే దానికంటే ఇంకా మించినటువంటి ఫ్రస్ట్రేషన్ అసహనం ఇంకోటి కాదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచన చేయండి. అలా తప్పకుండా రాబోయే కాలంలో ఒకవైపు నియంత, మరొక వైపు దేశం కోసం, దేశ ఐక్యత కోసం, దేశ సార్వభౌమత్వం కోసం ప్రాణాలు అర్పించిన ఇందిరాగాంధీ గారి మనవడు, ప్రాణాలు అర్పించిన రాజీవ్ గాంధీ గారి కొడుకు రాహుల్ గాంధీ గారు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ఆయన నియంతృత్వంగా వైషమ్యాలు కలగజేస్తా ఉన్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనబడతా ఉంది. 50 ఏళ్ల కాంగ్రెస్ అధికారంలో ఇప్పుడు హనుమాన్ చాలీసా ఆపినారా ఎవరైనా? గుళ్ళు కట్టలే. ఇలా వాళ్ళు అట్లుంటే వీళ్ళేమో అక్షింతలు వచ్చినాయా, రాముని ఫోటోలు వచ్చినాయా అని ఓట్లు అడుగుతా ఉన్నారు. దయచేసి ఇలా మిత్రుడు బండి సంజయ్ గారు పార్లమెంటు సభ్యుడు, కాబోయే మాజీ పార్లమెంటు సభ్యుడి స్టేట్మెంట్ వచ్చింది. 6 గ్యారంటీలు అమలు చేసిందా, అమలు చేస్తే నేను పోటీ నుంచి విత్డ్రా చేసుకుంటా అంటాను. నేను ఈ కోహెడ వేదిక నుంచి బండి సంజయ్ సవాలుకు జవాబు చెప్తా ఉన్నా. మేము 6 గ్యారంటీలు 4 నెలలల్లా మేము 60 రోజులకు 60 నెలలకు ప్రభుత్వం మాది. మేము 100 రోజుల్లో చేస్తామన్నాం. ఎన్నికల కమిషన్ వచ్చింది, ఎన్ని కార్యక్రమాలు జరపాలో అన్ని కార్యక్రమాలు జరిపినాం. ఇలా నీకు ఒకటే సవాల్ చేస్తా ఉన్నాం, మా 4 నెలల ప్రభుత్వం ఎన్ని హామీలు అమలు చేసింది, 10 సంవత్సరాల భారతీయ జనతా పార్టీ ఎన్నికలకు ఇచ్చిన హామీలు 15 లక్షల రూపాయలు ప్రతి ఖాతాలో ఇస్తానని ఎంతమందికి వేసింది, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చింది, తెలంగాణ విభజన హామీలు ఎన్ని అమలు చేసింది, రైతుల ఆదాయం రెట్టింపు చేస్తానని ఏ రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేసింది, రైతులందరికీ పెన్షన్ ఇస్తానని ఏ రైతులకు పెన్షన్ ఇచ్చింది, ఈ దేశంలో ఉన్నటువంటి ఆస్తులన్నీ తీసుకుపోయి ఆదాని అంబానీకి ఎందుకు అప్పచెప్పింది, ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించి అన్యాయం జరిగే విధంగా ఎందుకు వ్యవహరిస్తుంది, ఈ ప్రశ్నలకు సంబంధించి జవాబు చెప్పాలి. నీవు సరిగా నీ ప్రభుత్వం ఇవన్నీ అమలు చేసి ఉంటే నేను హామీ ఇస్తా ఉన్నా, ఇలా మా క్యాండిడేట్ కూడా పోటీ నుంచి విరమింపజేస్తాను. లేదా ఈ హామీలు అమలు చేయని దానికి 3-3 సార్లు ఎమ్మెల్యే ఓడిపోయిన దానికి మీరు పోటీ నుంచి విత్డ్రా చేస్తారని సవాల్ చేస్తా ఉన్నా. ఇలా 2 కోట్ల ఉద్యోగాలు ఏనుడివి, 5 సంవత్సరాలుగా పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు పట్టించుకోనుడివి, ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసినడివి, రాముడి పేరు మీద తప్ప ఓట్లు అడగలేని పరిస్థితుల్లో అక్షంతలు వంచినామని చెప్పి అడిగేటోడివి, జన్మనిచ్చిన తల్లిని అవమానపరిచేటోడివి, ఈరోజు పెళ్ళ మంగళసూత్రాలను అమ్ముకొని నామినేషన్ వేసిన వ్యక్తి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్ర అధ్యక్ష పదవిని అవినీతి పరులను తీసేసినటువంటి ఒక అవినీతి పరుడివే మా ఎంపీ వద్దు అని మేము అనుకుంటా ఉన్నాం. ప్రజలు ఆలోచన చేయాలి. అలా ఏ అవినీతి ఆరోపణల మీద అక్రమంగా సంపాదించడని అధ్యక్ష పదవి తీసేసిరో అటువంటి వాడు మన ఎంపీగా కొనసాగడానికి వీలేదు. నేను కూడా ఎంపీ పనిచేసిన, మార్కెట్ చైర్మన్ చేసిన, ఇవాళ ఎమ్మెల్యే చేస్తున్నా. ఎక్కడైనా ఎవరైనా చిన్న ఆరోపణ చూపెట్టమనండి. ఇటువంటి పరిస్థితుల్లో బండి సంజయ్ గారు వ్యక్తిగతంగా నేను ఎప్పుడు కూడా రండా అన్లే. ఆయన టీవీలో చెప్తాను నేను రండా అన్నాను, ఎన్నడూ అనలే. చూపెట్టు. అవును వెధవ అన్నాం. వెధవ అంటే ఇన్ని తల్లిని నిందించిన తర్వాత వెధవ కాకపోతే ఏమవుతామంటే దానికి కూడా అర్థం. వెధవ అంటే తెలుగులో చిన్నపిల్లలు తిట్టేటప్పుడు వెయ్యేళ్ళు ధన్యుడిగా వర్ధిల్లనే సామెత అది. కానీ దానికైనా డెఫినేషన్ ఏం పెట్టుకున్నాడు? వెయ్యేళ్ళు ధనికుడిగా వర్ధిల్లి. ఇక్కడికి వచ్చి పర్యటన చేసిపోయింది కాబట్టి ఇక్కడ మీరు మండలంలో ఉన్నటువంటి నాయకులంతా గ్రామాల వారిగా షెడ్యూల్ పెట్టుకొని మీరు ఒక రౌండ్ కొట్టేస్తే నా అన్ని మండలాలు నియోజకవర్గంలో 40 మండలాలు తిరిగి రాగానే నేను కూడా ప్రతి గ్రామం తిరుగుతా. ఇక్కడ నాకంటే ముందు మండల నాయకత్వం ఒకటో రెండో రౌండ్లు, మీరు 2 రౌండ్లు కొడితే ఆ ఊర్లో ఉన్న గ్రామ శాఖ 4 రౌండ్లు ఆ గ్రామంలో కొట్టాలి. ఆ దశలో నేను వచ్చి మళ్ళొక్కసారి అన్ని గ్రామాల్లో తప్పకుండా తిరుగుతా అనే మాట సందర్భంగా మనం చేస్తూ, దయచేసి మండలంలో 2600 నుంచి 5200 వైపు మెజార్టీ దిక్కు తీసుకుపోయే విధంగా చర్యలు తీసుకోవాలని, గట్టిగా కష్టపడాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు చేసి విజ్ఞప్తి చేస్తున్నాను. 5 సంవత్సరాలుగా పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు పట్టించుకోనోడివి, ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసినోడివి, రాముడి పేరు మీద తప్ప ఓట్లు అడగలేని పరిస్థితుల్లో అక్షంతలు వంచినామని చెప్పి అడిగేటోడివి, జన్మనిచ్చిన తల్లిని అవమానపరిచేటోడివి, ఈరోజు పెళ్ళ మంగళసూత్రాలను అమ్ముకొని నామినేషన్ వేసిన వ్యక్తి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్ర అధ్యక్ష పదవిని అవినీతి పరులను తీసేసినటువంటి ఒక అవినీతి పరుడివే మా ఎంపీ వద్దు అని మేము అనుకుంటా ఉన్నాం. ప్రజలు ఆలోచన చేయాలి. అలా ఏ అవినీతి ఆరోపణల మీద అక్రమంగా సంపాదించడని అధ్యక్ష పదవి తీసేసిరో అటువంటి వాడు మన ఎంపీగా కొనసాగడానికి వీలేదు. నేను కూడా ఎంపీ పనిచేసిన, మార్కెట్ చైర్మన్ చేసిన, ఇవాళ ఎమ్మెల్యే చేస్తున్నా. ఎక్కడైనా ఎవరైనా చిన్న ఆరోపణ చూపెట్టమనండి. ఇటువంటి పరిస్థితుల్లో బండి సంజయ్ గారు వ్యక్తిగతంగా నేను ఎప్పుడు కూడా రండా అన్లే. ఆయన టీవీలో చెప్తాను నేను రండా అన్నాను, ఎన్నడూ అనలే.
చూపెట్టు. అవును, వెధవ అన్నం, వెధవ అంటే తల్లిని నిందించిన తర్వాత వెధవ కాకపోతే ఏమవుతామంటే దానికి కూడా అర్థం. వెధవ అంటే తెలుగులో చిన్నపిల్లలు తిట్టేటప్పుడు వెయ్యేళ్ళు ధన్యుడిగా వర్ధిల్లనే సామెత అది. కానీ దానికైనా డెఫినేషన్ ఏం పెట్టుకున్నాడు? వెయ్యేళ్ళు ధనికుడిగా వర్ధిల్లు అంటున్నాడు. ధన్యుడు కూడా కాదు, అంటే ధనికుడిగానే బతకాలని కొటేషన్ పెడుతున్నాడు తప్ప ఇంకో కొటేషన్ కూడా వాస్తవం తెలియని పరిస్థితుల్లో ఉన్నాడు ఆయన. అందుకే దయచేసి ఇలా కోహెడ మండలానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్లలో 1300 ఎంత మెజార్టీ వచ్చింది,
2600, 2100 చిల్లర, 2100 చిల్లర.
సగం చెప్పిన 2100. ఇప్పుడు దానికి రెట్టింపు మెజార్టీ తోటి పోలింగ్ బూత్లల్లా ఓట్లు తీసుకురావాలని అన్ని రకాలుగా సహకరిస్తాం. ఇప్పటికే మీకు ధైర్యంగా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం ఇచ్చినాం, 500 గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం, 200 యూనిట్ల కరెంట్ ఇస్తా ఉన్నాం, 10 లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాం, 3500 ఇల్లు ఇవ్వబోతా ఉన్నాం, రేషన్ కార్డు ఇవ్వబోతా ఉన్నాం. ముఖ్యమంత్రి ఇప్పటికే సవాల్ చేసినాడు, ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని, 4000 రూపాయల పెన్షన్ ఇస్తామని, దాంతో పాటుగా 500 రూపాయల క్వింటల్ బోనస్ ఇస్తామనేటువంటి మాట చెప్పినాం. కాబట్టి ధైర్యంగా ప్రజలకు విషయాన్ని అర్థం చేయించి మనం అందరం కూడా ప్రజల యొక్క అభ్యర్థనను వాళ్ళకు మనం ధైర్యాన్ని విశ్వాసాన్ని ఇచ్చి 4 నెలలు ఇన్ని చేయగలిగినాం, బరాబర్గా ఇవన్నీ చేస్తామని చెప్పి అందరి యొక్క ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుతూ మరొక్కసారి మీ అందరికీ ఈరోజు జాయిన్ అయిన వారికి అభినందనలు, అందుకు సహకరించిన వారందరూ కూడా శుభాకాంక్షలు. ఇంకెవరైనా నారాజు ఉంటే నేను ప్రత్యేకించి కోరుతాను, వాళ్ళని నారాజు వదిలిపెట్టండి, అందరూ కలిసి మనం ముందుకు పోదాం. ఎవరు కూడా నేను చెప్తే ఇంతకుముందు ఏనుగంత శ్రమ ఉంటే కూడా ఆవగింజంత అదృష్టం ఉండాలి. మీకు పదవి వచ్చేది ఉంటే ఎవరు ఆపరు. కాబట్టి దాని గురించి ఎక్కడ కూడా ఇబ్బంది పడకండి, మీ గౌరవాన్ని ఎక్కడ భంగం కలగనీయనని నేను అందరి ముందే మాట్లాడుతా ఉన్నా. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు మీ మర్యాద ఎక్కడ తగ్గదు అనేటువంటి మాటలు ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు, స్వాగతం, ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. 5 సంవత్సరాలుగా పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు పట్టించుకోనవి, ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసినవి, రాముడి పేరు మీద తప్ప ఓట్లు అడగలేని పరిస్థితుల్లో అక్షంతలు వంచినామని చెప్పి అడిగినోడివి, జన్మనిచ్చిన తల్లిని అవమానపరిచేటోడివి, ఈరోజు పెళ్ళ మంగళసూత్రాలను అమ్ముకొని నామినేషన్ వేసిన వ్యక్తి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్ర అధ్యక్ష పదవిని అవినీతి పరులను తీసేసినటువంటి ఒక అవినీతి పరుడివే మా ఎంపీ వద్దు అని మేము అనుకుంటా ఉన్నాం. ప్రజలు ఆలోచన చేయాలి. ఎలా ఏ అవినీతి ఆరోపణల మీద అక్రమంగా సంపాదించడని అధ్యక్ష పదవి తీసేసిరో అటువంటి వాడు మన ఎంపీగా కొనసాగడానికి వీల్లేదు. నేను కూడా ఎంపీ పనిచేసిన, మార్కెట్ చైర్మన్ చేసిన, ఇవాళ ఎమ్మెల్యే చేస్తున్నా. ఎక్కడైనా ఎవరైనా చిన్న ఆరోపణ చూపెట్టమనండి. ఇటువంటి పరిస్థితుల్లో బండి సంజయ్ గారు వ్యక్తిగతంగా నేను ఎప్పుడు కూడా రండా అన్నే, ఆయన టీవీలో చెప్తాను నేను రండా అన్నాను, ఎన్నడూ అనలే. చూపెట్టు. అవును వెధవ అన్నాం. వెధవ అంటే ఇన్ని తల్లిని నిందించిన తర్వాత వెధవ కాకపోతే ఏమవుతామంటే దానికి కూడా అర్థం. వెధవ అంటే తెలుగులో చిన్నపిల్లలు తిట్టేటప్పుడు వెయ్యేళ్ళు ధన్యుడిగా వర్ధిల్లనే సామెత అది. కానీ దానికైనా డెఫినేషన్ ఏం పెట్టుకున్నాడు? వెయ్యేళ్ళు ధనికుడిగా వర్ధిల్లు అంటున్నాడు. ధన్యుడు కూడా కాదు, అంటే ధనికుడిగానే బతకాలని కొటేషన్ పెడుతున్నాడు తప్ప ఇంకో కొటేషన్ కూడా వాస్తవం తెలియని పరిస్థితుల్లో ఉన్నాడు ఆయన. అందుకే దయచేసి ఇవాళ కోహెడ మండలానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్ వల్ల 1300 ఎంత మెజార్టీ వచ్చింది,
2600, 2100 చిల్లర, 2100 చిల్లర.
సగం చెప్పిన 2100. ఇప్పుడు దానికి రెట్టింపు మెజార్టీ తోటి పోలింగ్ బూత్లల్లా ఓట్లు తీసుకురావడానికి అన్ని రకాలుగా సహకరిస్తాం. ఇప్పటికే మీకు ధైర్యంగా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం ఇచ్చినాం, 500 గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం, 200 యూనిట్ల కరెంట్ ఇస్తా ఉన్నాం, 10 లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాం, 3500 ఇల్లు ఇవ్వబోతా ఉన్నాం, రేషన్ కార్డు ఇవ్వబోతా ఉన్నాం. ముఖ్యమంత్రి ఇప్పటికే సవాల్ చేసినాడు, ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని, 4000 రూపాయల పెన్షన్ ఇస్తామని, దాంతో పాటుగా 500 రూపాయల క్వింటల్ బోనస్ ఇస్తామనేటువంటి మాట చెప్పినాం. కాబట్టి ధైర్యంగా ప్రజలకు విషయాన్ని అర్థం చేయించి మనం అందరం కూడా ప్రజల యొక్క అభ్యర్థనను వాళ్ళకు మనం ధైర్యాన్ని విశ్వాసాన్ని ఇచ్చి 4 నెలలు ఇన్ని చేయగలిగినాం, బరాబర్గా ఇవన్నీ చేస్తామని చెప్పి అందరి యొక్క ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుతూ మరొక్కసారి మీ అందరికీ ఈరోజు జాయిన్ అయిన వారికి అభినందనలు, అందుకు సహకరించిన వారందరూ కూడా శుభాకాంక్షలు. ఇంకెవరైనా నారాజు ఉంటే నేను ప్రత్యేకించి కోరుతాను, వాళ్ళని నారాజు వదిలిపెట్టండి. అందరూ కలిసి మనం ముందుకు పోదాం. ఎవరు కూడా నేను చెప్తే ఇంత ముందు ఏనుగంత శ్రమ ఉంటే కూడా ఆవగించంత అదృష్టం ఉండాలి. మీకు పదవి వచ్చేది ఉంటే ఎవరు ఆపరు. కాబట్టి దాని గురించి ఎక్కడ కూడా ఇబ్బంది పడకండి. మీ గౌరవాన్ని ఎక్కడ భంగం కలగనీయనని నేను అందరి ముందే మాట్లాడుతా ఉన్నా. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు మీ మర్యాద ఎక్కడ తగ్గదు అనేటువంటి మాటలు ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు, స్వాగతం, ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.